Hi friends, good morning, welcome back to Shobana Vlogs. ఈరోజు మీకు నేను ఈరోజు మా అమ్మ ఉద్దిబేల వడలు కొబ్బరి చట్నీ చేస్తుందండి. అది ఎలా చేస్తుందో నేను మీకు చూపిస్తాను. ఉద్దిబేల అండి, ఈ గ్లాస్ నిండా, ఇది పావు గ్లాస్ ఉంటుంది. ఈ గ్లాస్ నిండా ఉద్దిబేల తీసుకొని బాగా శుభ్రంగా కడుక్కొని ఒక టూ టైమ్స్ బాగా శుభ్రంగా వాష్ చేసుకొని కడిగిన తర్వాత వాటిని వాటర్లో ఒక వన్ అవర్ నానబెట్టాలండి. ఉద్దిబేళని ఒక గంట సేపు నాననివ్వాలి. నానిన తర్వాత ఆల్రెడీ మా అమ్మ నానపెట్టేసింది, అంతా పిండి కూడా రెడీ చేసి పెట్టింది ఆల్రెడీ. ఇలా రెడీ చేసుకోవాలి. ఎక్కువ మెత్తగా వేసుకోకూడదండి. ఎక్కువ మెత్తగా వేసుకుంటే పిండి మనకి చాలా ఇది మెత్తగా వస్తాయి అన్నమాట. కొంచెం అట్లా గరుకుల్లాగా అన్నట్టు ఉంటే పిండి మనకి నూక నూకలాగా మన హోటల్లో చేసినట్టుగా కొంచెం బాగా నూక నూకగా వస్తుంది. ఎక్కువ వాటర్ కూడా వేసుకోకూడదు. ఎక్కువ వాటర్ వేసుకుంటే ఆయిల్ పీల్చుతుంది. పిండి ఇలా ఉండాలి, ఈ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు వడలు కొబ్బరి పచ్చడి ఎలా చేస్తుందో నేను మీకు చూపిస్తాను. ఇందులో కాస్తింత ఉప్పు, సోడా పొడి వేసి కలిపి పెట్టేసింది. పిండి ఎక్కువ జోరుగా ఉండకూడదు చూడండి, ఇలా ఉండాలి పిండి. కనిపిస్తుందా అండి? ఓకే అండి, ఇప్పుడు ఫస్ట్ కొబ్బరి పచ్చడి చేస్తుంది. కొబ్బరి పచ్చడి ఎలా చేస్తుందో చూద్దాం. మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు కొన్ని పప్పులు, ఎక్కువ కాదు కొన్ని, చాలా బాగుంటుంది పచ్చడి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా శుభ్రం కడుక్కొని పచ్చిమిర్చి, తర్వాత తగినంత ఉప్పు, తర్వాత చింతపండు. చింతపండుని నానబెట్టుకొనైనా వాటి వాటర్ వేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. నేను చింతపండుని కొంచెం లైట్ కడుక్కొని ఇలా డైరెక్ట్ వేసేస్తున్నాను. తర్వాత ఎల్లిపాయలు, ఇదిగోండి వెల్లుల్లి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చడికి తిరువాత పెడుతుందండి. స్టవ్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, తర్వాత కొన్ని ఉద్దిబ్యాళ్ళు, ఎక్కువ కాదు కొన్ని, తర్వాత ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు. బాగా శుభ్రం కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు కరివేపాకు. ఉద్దిబ్యాళ్ళు వేసుకుంటే పచ్చడికి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఉద్దిబ్యాళ్ళు జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి అంతే, ఎక్కువ మళ్ళీ మాడకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పచ్చడి వేసేసుకుందాం.
కొంతమంది కొబ్బరి పచ్చడి అంటే దీంట్లో పుదీనా, కొత్తిమీర అన్నీ వేస్తుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చేస్తుంటారు. కానీ అవన్నీ వేస్తే కొంచెం మసాలా టైపు అనిపిస్తుంది అనేసి నేనేం వేయట్లేదు. చాలా టేస్ట్ ఉంటుందండి కొబ్బరి పచ్చడి మాత్రం. మా అమ్మ చేసే కొబ్బరి పచ్చడి తింటే ఇంకా అస్సలు ఇంకా వదలాల్సిన పని లేదు, అంత బాగుంటుంది. కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పచ్చడి అయిపోయింది కదండి. నెక్స్ట్ ఇప్పుడు వడలు చేస్తుందండి.
దాల్చిన చెక్క, లవంగ,
కడాయి పెట్టుకొని
కొద్దిగా వైటల్స్ ఈ పనస ముక్కలను మనం ఇక్కడ ఉడికించడానికి పోయటం జరిగింది. ఈలోపు
ఆయిల్ వేస్తుంది. ఆయిల్ హీట్ అవ్వాలి.
పెరుగు వేసేసి
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక వడలు వేసేసుకుందాం.
పక్కన పెట్టు.
పిండి బాగా కలుపుకోవాలి.
నమస్కారం నరేష్ గారు. కిడ్నీలో స్టోన్స్ ఆపరేషన్ తీసుకున్నా వాళ్ళు అన్ని సార్లు వస్తున్నాయంటే స్టోన్స్ రాకముందుకి స్టోన్స్ వచ్చిన తర్వాతకి మన అలవాట్లు ఎన్ని మారినట్టుగా చాలా వరకు పడుతుంది. ముఖ్యంగా యూత్కి ఎక్కువ స్టోన్స్ రావడానికి కారణం కూల్ డ్రింక్స్. అది ఎక్కువగా స్టోన్ ఫార్మేషన్ కారణం అవుతుంది.
ఇప్పుడు వడాలు వేస్తుంది.
కొంతమంది కూల్ డ్రింక్స్ లో కూడా ఆక్సలేట్స్ ఎక్కువ. ఈ కూల్ డ్రింక్స్ లో ఎసిడిటీ ఎసిడిటీ ఆక్సలేట్స్ వల్ల స్టోన్ ఫార్మేషన్. కాబట్టి మీరు కూల్ డ్రింక్స్, బయట ప్రాసెసర్ ఫుడ్స్, వైట్ షుగర్తో చేసిన ప్రొడక్ట్స్ ఇట్లాంటి కాస్త మానేసేసి అవకాశం ఉంది. కాబట్టి మీరు కంగారు పడకుండా ఉదయం లేచిన వెంటనే లీటర్న్నర ఒకసారి త్రాగలేకపోతే ఏడెనిమిది నిమిషాల వ్యవధిలో త్రాగేసేసి లీటర్న్నర త్రాగడం మొత్తం స్టోన్స్ బయటికి కదిలి రావడానికి కూడా మార్నింగ్ టైం నీళ్లు త్రాగితే యూరినేషన్ ఎక్కువ వస్తుంది. డే టైం యూరిన్ ఎక్కువ రాదు. అంచేత ఉదయం పూట తాగే నీళ్లు స్టోన్ కదలడానికి, కరిగి బయటకు రావడానికి మంచి అవకాశం కాబట్టి ఇట్లా మార్నింగ్ మూడు లీటర్లు తాగితే.
చూడండి, ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టుకోకండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేసుకుంటే కొంచెం వడలు ఉడుకుతాయి అన్నమాట. కొద్దిగా లోపల పిండి పిండి లేకుండా ఉడుకుతాయి అన్నమాట. అయిపోయినాయి, తీసేసి అయిపోయినాయి. ఇక తీసేసుకుంటున్నాం. ఇప్పుడు సెకండ్ ట్రిప్ వేస్తుంది.
ఇదిగోండి, వడలు రెడీ అయిపోయినాయి. ఇక ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేయడమే. వడలు కొబ్బరి చట్నీ చాలా బాగుంటుంది.
పెట్టు, నీకు అది డౌట్ వస్తే మళ్ళీ.
చూడండి, వేడి వేడి వడలు కొబ్బరి చట్నీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు నచ్చితే ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఇదేనండి ఈరోజు మా అమ్మ చేసిన ఉద్దిబేల వడలు కొబ్బరి చట్నీ. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనండి, మరిన్ని మంచి మంచి వీడియోస్తో ఇంకొక ఐటెంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching. Bye. వేడి వేడి వడలు కొబ్బరి చట్నీ.